మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV Siddipet. Siddipet పట్టణంలో విద్యుత్ శాఖ వారు మున్సిపల్ శాఖ అధికారుల చేత ఆగ్రహానికి గురయ్యారు. Siddipet పట్టణంలో హరితహారంలో భాగంగా నాటిన 400 మొక్కలను విద్యుత్ శాఖ వారు నరికివేసినట్లు ఆరోపించారు. ఈ నేపథ్యంలో మున్సిపల్ శాఖ వారు 24 లక్షల ఫైన్ ని విద్యుత్ శాఖ వారి మీద విధించారు. దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
Siddipet మున్సిపల్లో మనము పచ్చదనం కోసమని చెట్లను పెంచడం జరిగింది. అయితే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు మనకి ముందస్తుగా సమాచారం కానీ ఎలా ఇవ్వకుండా కొన్ని చెట్లని సుమారుగా 300 to 400 చెట్లను వాళ్ళను నరికివేయడం జరిగింది. సో దానికోసం గాను వాళ్ళకి అందరూ కూడా ఇంటిమేషన్ ఇచ్చాము. అలా కాకుండా సమన్వయంతో వాళ్ళ కనుక ఎక్కడైనా పైన చెట్లు అడ్డం ఉన్నాయి కనుక అన్నట్లయితే మనం మున్సిపల్ తరఫు నుంచి 2 లాడర్స్ ఉన్నవి, లాడర్స్ను మనం ప్రొవైడ్ చేస్తున్నాము. దానిపైన వర్కర్స్ని, డీజిల్ కానీ అన్నీ కూడా మున్సిపల్ శాఖ నుంచే ప్రొవైడ్ చేస్తూ వైర్లకు ఎక్కడైతే అడ్డం వస్తుందో అలాంటి వాటన్నిటిని కూడా మనము తొలగించడం జరుగుతుంది. ఇది రెగ్యులర్గా జరుగుతున్న ప్రక్రియనే, కానీ సడన్గా అనుకోకుండా మరి ఏం జరిగిందో తెలియదు కానీ ఒక 200-300 చెట్లను కొట్టివేయడం, కింది వరకు కూడా నరికివేయడం జరిగింది. దానికోసమని మనం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అందించినాం. వాళ్ళ సమన్వయంతో, రెండు శాఖల సమన్వయంతో కలిసి పనిచేసి వాళ్ళకి ఎక్కడైనా వైర్ల వల్ల ఇబ్బంది వస్తుంది చెట్ల వల్ల అని అనుకున్నట్లయితే మాకు కనుక ఇంటిమేషన్ చేసినట్లయితే తప్పకుండా సహకరించి కోఆపరేటివ్గా పనిచేస్తామని తెలియజేస్తాం.
నిరంతరాయ కరెంటు ఇవ్వడానికి విద్యుత్ సంస్థలు కూడా వాటికి కావాల్సినటువంటి పోల్లు, లైన్లు, ట్రాన్స్ఫార్మర్లు అన్నింటినీ కూడా విద్యుత్ చట్టం ప్రకారము, సెంట్రల్ ఎలక్ట్రిసిటీ రూల్స్ ప్రకారం కూడా నిర్మించడం జరిగింది. వాటిని ముఖ్యంగా మనము ఈ పట్టణంలోనైతే ఎక్కడైనా కూడా సిమెంట్ పోల్లు, ఐరన్ పోల్లు పెట్టి లైన్లు వేయడం జరుగుతుంది. అయితే లైన్ల మన రోడ్డు వెంబడి అయితే 16 ఫీట్ల హైట్ ఉండాలి. అదేవిధంగా రోడ్డు క్రాస్ అయినప్పుడు మాత్రము 18 ఫీట్ల హైట్ ఉండాలని చెప్పి 11 kV వరకు మనకు ఉన్నది. ఆ విధంగా ఆ ఎత్తులు అన్నింటినీ కూడా పాటిస్తూ మనము లైన్లు కూడా నిర్మించుకోవడం జరిగి అండ్ నిరంతరాయ కరెంట్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకున్నాము. కానీ ఈ మధ్యన ప్రభుత్వ ఆదేశాలు కావచ్చు, ఆర్ లేకుంటే గ్రీనరీ పెంచాలనే ఉద్దేశంతో లైన్ల కింద పెద్ద చెట్లు దాదాపు 8 నుండి 10 మీటర్లు పెరిగే పెద్ద పెద్ద చెట్లు లైన్ల కింద పెట్టడం జరిగింది. గత 5-6 సంవత్సరాల నుంచి వెళ్ళి అవి పెట్టినవి పెంచుకుంటూ రావడం జరిగింది. ఆ చెట్లన్నీ కూడా పెద్దగా పెరిగి వైర్లలో ఇరుక్కొని పోయి అండ్ ఆ లైన్లు పాడైతున్నాయి, వైర్లు తెగిపోతున్నాయి. అదేవిధంగా వర్షం పడ్డప్పుడు కూడా ఈ పెద్ద చెట్లు మండలు విరిగి లైన్ల మీద పడడం వల్ల వైర్లు తెగడం కాకుండా చాలా పోల్లు కూడా డ్యామేజ్ అనేది పోల్లు విరిగిపోవడం జరిగింది. ఆ విరిగిపోయిన పోల్లను లైన్లను సరి చేయాలంటే కూడా చాలా టైం పడుతుంది. అంత టైము కన్జ్యూమర్లకు కరెంటు ఇవ్వకుండా వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారు. విద్యుత్ చట్టం ప్రకారము ప్రతి 33 kV line వెంబడి వెడల్పు ఏంటంటే 15 మీటర్ల వెడల్పు లోపట ఎటువంటి చెట్లు, బిల్డింగులు, స్ట్రక్చర్స్ అనేది రావద్దు. అదేవిధంగా 11 kV and LT lines కూడా 7 మీటర్ల వెడల్పుతోని వాటి లైన్ల కింద ఎటువంటి నిర్మాణాలు అనేది జరగదు. కానీ దానికి విరుద్ధంగా ఇక్కడ కొన్ని ప్రభుత్వ సంస్థలు అయితేంది, స్వచ్ఛంద సంస్థలు అయితేంది, లైన్ల కింద పెద్ద పెద్ద చెట్లు పెట్టడం వల్ల అవంతరాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా లైన్ల కింద చిన్నగా గుబురుగా 5 ఫీట్ల లోపు ఉన్నటువంటి చెట్లు పెట్టుకుంటే మనకు ఆహ్లాదంగా ఉంటుంది, గ్రీనరీ పెరుగుతుంది. అండ్ పూల మొక్కలు పెంచుకుంటే ఏంటంటే అందంగా కూడా ఉంటుంది రోడ్డు వెంబడి. కాబట్టి అవి పెంచకుండా పెద్ద చెట్లు పెంచడం వల్ల మనకు అంతరాయాలు ఏర్పడుతుంది. దానివల్ల వినియోగదారులు అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా మన Siddipet లో ఎక్కువగా ఈ గ్రీనరీ అనేది డెవలప్ చేయడం జరిగింది, చెట్లు పెంచడం జరిగింది. దానిలో భాగంగా మనమే ఇబ్బంది పడుతున్నాము. ఇప్పటికీ మన వానాకాలం స్టార్ట్ చేయకముందే మనకు మార్చిలోపు ఒకసారి పెద్ద ఎత్తున భారీ ఎత్తున గాలివానలు వచ్చినాయి. మొన్న 7వ తారీఖు, మే 7వ తారీఖు నాడు కూడా పెద్ద గాలివానలు వచ్చినాయి. ఆ గాలివానలు రావడం వల్ల చాలా పోల్లు, ట్రాన్స్ఫార్మర్లు పాడైపోయినాయి. వాటినన్నీ పునరుద్ధరించడానికి యుద్ధ ప్రాతిపదికన జిల్లాలో ఉన్నటువంటి వ్యవస్థనంతా కూడా తీసుకొచ్చి ఇక్కడ కరెంట్ అనేది పునరుద్ధరిస్తున్నాం. అదేవిధంగా కోట్లాది రూపాయలు సంస్థ కూడా నష్టం జరుగుతుంది. అదేవిధంగా వీటిని మనకు ఇంకోటి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ చెట్లన్నీ పోయి లైన్లకు తాకడం వల్ల వర్షాలు వచ్చినప్పుడు ఆ చెట్ల ద్వారా మనకు లీకేజ్ ఆఫ్ కరెంట్ అవుతున్న ఎలక్ట్రిసిటీ ప్రసారం జరుగుతుంది. ఆ ప్రసారం జరిగినప్పుడు ఆ చెట్లు ముట్టుకున్నా, అక్కడ ఉన్నటువంటి పోల్లు ముట్టుకున్నా కూడా మన మనుషులకు షాక్ రావడం జరుగుతుంది. అదేవిధంగా జంతువులు ఏమన్నా కూడా షాక్ జరిగి ఎలక్ట్రికల్ ప్రమాదాలు కూడా జరగడానికి ఆస్కారం ఉన్నది. మొన్న మార్చిలో అదేవిధంగా మేలో జరిగినప్పుడు అక్కడ ఉన్న ఇండ్లలో ఉన్నటువంటి వినియోగదారులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, కార్పొరేట్ అందరూ కూడా మా ఇంటి దగ్గర చెట్లు లైన్లకు తాకుతున్నాయి, చెరచెర మంటలు వస్తున్నాయి, సౌండ్ వస్తుంది, షాక్ వస్తుందని చెప్పి చాలామంది ఫిర్యాదు కూడా రావడం జరిగింది. అదేవిధంగా మా అధికారులందరూ కూడా ఆ చెట్లను అన్నీ కూడా ట్రిమ్మింగ్ చేయాలని చెప్పి చాలా ఫిర్యాదులు రావడం జరిగింది. ఆ దానిలో భాగంగా మనకు ఏదైతే లైన్లకు తాకుతున్నటువంటి చెట్ల కొమ్మలను ట్రిమ్మింగ్ చేయాలనే ఉద్దేశంతో మేము మున్సిపల్ అథారిటీస్ వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మెకనైజ్డ్ ల్యాడర్, అంటే మన వ్యాన్ పైన ఉన్నటువంటి పెద్ద ల్యాడరు పైకి ఎక్కి కొట్టడానికి వాళ్ళు ల్యాడరు వాళ్ళ స్టాఫ్ను కూడా పంపించడం జరిగింది. వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో మా సిబ్బంది అందరూ కూడా చెట్లకు తాకుతున్నటువంటి లైన్లకు తాకుతున్నటువంటి చెట్ల కొమ్మలన్నింటినీ కూడా కొట్టివేయడం జరిగింది. అదేవిధంగా కరెంటు నిరంతరాయంగా చర్యలు తీసుకోవడం జరిగింది. అండ్ ముఖ్యంగా మనకందరికీ విద్యుత్ చట్టం ప్రకారం సెక్షన్ 139, 140 ప్రకారం కూడా ఇది ఎవ్వరు కూడా విద్యుత్ లైన్లకు ఇంటర్ఫేర్ అయ్యే విధంగా చెట్లు పెట్టడం అయితేంది, ఏమన్నా వేరే ఫారెన్ మెటీరియల్ కూడా లైన్ల మీద వేస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకోమని కూడా చెప్పడం జరిగింది. కానీ ఇవన్నీ రెండు ప్రభుత్వ సంస్థలు ఒకదానికొకటి కొట్లాడకుండా సామరస్యంగా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. కానీ కొంతమంది ఆ మున్సిపాలిటీ పనిచేసినటువంటి వ్యక్తుల వలన కొంత గ్యాప్ అన్నది వచ్చింది. వాళ్ళు ఏదో నోటీస్ అనేది పంపించడం అన్నారు, మాకు ఇంతవరకు రాలేదు. వారితో కూడా మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా కలెక్టర్ గారితో మాట్లాడడం జరుగుతుంది. మేము మాత్రము ఎలక్ట్రిసిటీ చట్టం ప్రకారం మాత్రమే చర్యలు తీసుకొని నిరంతరాయ విద్యుత్ కరెంటు ఇవ్వడానికి, వినియోగదారులకు సరైన సేవ చేయడానికే చర్యలు తీసుకుంటున్నాము. అంతేకాని మేము ఎటువంటి చెట్లను కొట్టాలనే ఉద్దేశం మాత్రము విద్యుత్ సంస్థకు లేదు. అండ్ ఇంకొకటి ముఖ్యంగా ఈ మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ కూడా పర్యావరణానికి, అదేవిధంగా మనుషుల యొక్క ఆరోగ్యానికి హానికరమైనటువంటి చెట్లు కూడా పెట్టడం జరిగింది. నిజంగా ఆ చెట్లను వాటి యొక్క బ్రాంచెస్ సన్న సన్నగా ఉంటాయి, వాటి పైకి ఎక్కి ఆ మండలు కొట్టడం అన్నది రాదు, మనిషి నిలబడడానికి రావడానికి రాదు. అవి చాలా అనారోగ్యకరమైనటువంటి చెట్లు ఉన్నాయి. అది అన్ని రాష్ట్రాలు కూడా బ్యాన్ చేయడం జరిగింది. కానీ మన Siddipet టౌన్లో, పట్టణంలో ఇంకా అటువంటి చెట్లు ఉన్నాయి, వాటిని పెంచడం జరుగుతుంది. ఆ చెట్లు కొట్టాలంటే దాదాపు మధ్యకే కొట్టాలి, కానీ వాటిని బ్రాంచ్ కట్ చేయడానికి రాదు. నిజంగా ఆ చెట్లు ఇమీడియట్గా స్వచ్ఛందంగా అండ్ మున్సిపాలిటీ వాళ్ళే తీసేస్తే మాకు కూడా సహాయక సహకారాలు అందించిన వాళ్ళు అవుతారు, అదేవిధంగా ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కూడా కాపాడిన వాళ్ళు అవుతారని చెప్పి మేము కోరుతున్నాం. ముఖ్యంగా మీరు గమనించాలి, విద్యుత్ శాఖ యొక్క ప్రథమ కర్తవ్యము కరెంట్ అనేది సప్లై చేయడం మాత్రమే. నిజంగా మాకు చాలా పని ఉంటుంది. మా లైన్లు మెయింటైన్ చేయాలి, మా ట్రాన్స్ఫార్మర్ మెయింటైన్ చేయాలి, మేము కొత్త కనెక్షన్లు ఇవ్వాలి, ఈ పనులే మాకు ముఖ్యంగా ఉంటుంది. విద్యుత్ చెట్లు కొట్టడం అనేది నిజంగా మా బాధ్యత కూడా కాదు. ఎందుకంటే మేము ఈ చట్టం ప్రకారము ఆ వెడల్పు లోపల చెట్లు పెట్టకుంటే మాకు ఇంటర్ఫేరే కాదు, చెట్లు కొట్టాల్సిన అవసరమే రాదు. అయినా కొంత చెట్లు పెంచడం వల్ల నిరంతరాయ కరెంట్ ఇవ్వడానికే మేము అది చర్యలు తీసుకుంటున్నాము. కానీ మేము కావాలని చేసింది మాత్రం ఎక్కడా లేదు.
చూశారు కదండి, మున్సిపల్ శాఖ వారు విద్యుత్ శాఖ వారి పైన 24 లక్షల నష్టపరిహారంతో పాటు 500 మొక్కలను తిరిగి నాటాలని ఆదేశించారు. ఈ నేపథ్యంలో ఇటువంటి చర్యలకు ఎవరైనా పాల్పడితే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని మున్సిపల్ అధికారులు పేర్కొన్నారు.